ఐపీఎల్ 2025 సీజన్లో Lucknow Super Giants captain Rishabh Pant పేలవ ప్రదర్శన కొనసాగుతూనే ఉంది. వరుసగా మూడో మ్యాచ్లో కూడా రిషబ్ పంత్ 2 పరుగులే చేసి తీవ్రంగా నిరాశపరిచాడు. పంజాబ్ కింగ్స్ లక్నో వేదికగా జరిగిన మ్యాచ్లో రిషబ్ పంత్ 5 పరుగులు ఎదుర్కొని రెండే రెండు పరుగు 5 బంతులు ఎదుర్కొని రెండే రెండు పరుగులు మాత్రమే చేసి వెనుతిరిగాడు. పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ బిగించిన ఉచ్చును పసిగట్టలేక పంత్ మూల్యం చెల్లించుకున్నాడు. అయితే గ్లెన్ మ్యాక్స్వెల్ బౌలింగ్లో పంత్ లెగ్ సైడ్ షాట్ ఆడగా ఫైన్ లెగ్లో ఫీల్డింగ్ చేస్తున్న చాహల్ చేతిలోకి బంతి నేరుగా వెళ్ళింది. ప్లాన్ ప్రకారమే ఫీల్డ్ సెట్ చేసి మరీ ఊరించే బంతిని పంత్తో బోల్తా కొట్టించారు. రిషబ్ పంత్ తాజా వైఫల్యం నేపథ్యంలో ఇక ఆ జట్టు ఓనర్ అయిన అంటే ఫ్రాంచైజీ ఓనర్ గోయంకా మామూలుగా తిట్టలేదన్నమాట రిషబ్ పంత్ని. అందరి ముందు నువ్వు చేస్తున్నది కరెక్టా, నీకు అసలు బుద్ధి ఉందా అంటూ ఎడాపడా చెడామడా తిట్టేశాడనమాట. ఎందుకనంటే ఆల్ టైమ్ హైయెస్ట్ రికార్డ్ ధర పలికాడు రిషబ్ పంత్ 27 కోట్ల రూపాయలకి. అతన్ని లక్నో సూపర్ జెయింట్స్ కొనుగోలు చేసింది. కానీ అతను మాత్రం 3 మ్యాచ్ల్లో కేవలం 17 పరుగులు మాత్రమే చేశాడంటే ఇక ఆ జట్టు ఓనర్కి ఎంత కోపం వస్తుందో మనందరికీ తెలిసిందే. రిషబ్ పంత్ పై అంత ఎక్కువగా పెట్టుబడి పెట్టిన ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ దారుణంగా తిట్టడం మొదలెట్టాడు. గతంలో చూసుకున్నట్టయితే కేఎల్ రాహుల్ తన వ్యక్తిగతంగా బాగా ఆడినప్పటికీ మ్యాచ్ ఓడిపోవడంతో కూడా అప్పుడు తిట్టడం మొదలెట్టాడు గోయంకా. ఇప్పుడు రిషబ్ పంత్ వచ్చిందనమాట. అయితే ఇక వీలైనంత త్వరగా రిషబ్ పంత్ ఫామ్లోకి రావాలని, లేకపోతే ఆ జట్టు చాలా అంటే చాలా ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. అక్కడ ఉన్న కామెంటేటర్లు కూడా అదే చెప్పారనమాట. అయితే ఇక ఈ సంజీవ్ గోయంకా ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రాంచైజ్ ఓనర్ చాలా దారుణంగా తిట్టడం మొదలుపెట్టాడు రిషబ్ పంత్ని. నువ్వు 27 కోట్లకి కనీసం ఒక్కొక్క పరుగు కూడా చేయలేదని, 17 పరుగులు ఏంటని, ఇంతకన్నా నీచు ఇంకోటి ఉంటుందా అంటూ అందరినీ కలిపి తిట్టడం మొదలెట్టాడు. దానికి రిషబ్ పంత్ చాలా ఫీల్ అయ్యి జహీర్ ఖాన్ దగ్గరికి వెళ్ళి చాలాసేపు అక్కడ సీరియస్గా మాట్లాడడం జరిగింది.